ఈ రోజు వీడియోలో మనం కార్తవీర్యార్జుని యొక్క సాధన క్రమాన్ని గురించినటువంటి విశేషాలు తెలుసుకుందాం. కార్తవీర్యార్జునుడు పరశురాముని యొక్క ధీరత్వం ముందు తల వంచి ఓడిపోవడం జరుగుతుంది. ఆయన యొక్క శక్తి చేత పరశురాముని యొక్క చేతులు ఖండింపబడతాయి. సహస్రం అంటూ ఉంటాం కదా, ఈ యొక్క సహస్ర బాహువులు ఖండించబడతాయి. తదనంతరం పరశురాముడు ఓడిపోవడం అంటే మరణంతో సమానం కనుక అప్పుడు తాను చేతులు లేకుండా అలాగే ఒక ప్రాంతానికి వెళ్ళి శివుని గురించినటువంటి తపస్సు చేస్తాడు. తపస్సు చేసి ఆ తరువాతకి శివుని అనుగ్రహం చేత శరీరాన్ని విడిచిపెట్టి శివునిలోకి ఐక్యమైపోతాడు. ఇక్కడ మనం గమనించవలసిన ఒక విషయం ఉంది. ఈ యొక్క పరశురాముడు మనకు తెలుసు శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శన చక్రం యొక్క అంశం. ఆయన ఎదుర్కొన్నటువంటి శక్తి ఏదయ్యా అంటే పరశువు. అది కూడా ఈశ్వరుని యొక్క మరొక ఆయుధం. ఈ రెండు ఆయుధాలు పోటీపడి ఇంకొక ఈశ్వరుని ఆయుధం చేత ఈ యొక్క ఆయుధం అనేటటువంటిది ఓటమిని పొందుతుంది. ఇక్కడ తాను మళ్ళీ పరమేశ్వరుణ్ణి చేరిపోతాడు. ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం మరొకటి ఉంది. ఇక్కడ ఒక రహస్యం కూడా ఉంటుంది. మరి సుదర్శనం శ్రీ మహావిష్ణువు యొక్క చేతిలో ఆయుధం కదండి, శివుని గురించి తపస్సు ఎందుకు చేసిందని కూడా చాలా మందికి అనుమానం వస్తూ ఉంటుంది. అయితే మీరు చూసినట్లయితే ఒకానొక సమయంలో శ్రీ మహావిష్ణువు శివుని గురించినటువంటి తపస్సు చేస్తాడు. ఆ తపస్సులో భాగంగా తాను శివుణ్ణి అర్చించేటప్పుడు వెయ్యి పద్మాలతో ఆ యొక్క శివుణ్ణి అర్చిస్తాడు. అర్చించినప్పుడు ఇలా కొన్ని రోజులు సాగుతూ ఉంటుంది ఆయన యొక్క తపస్సు. ఒకసారి ఈశ్వరుడు ఏం చేస్తాడు అంటే ఇక శ్రీ మహావిష్ణువు ముందు ప్రత్యక్షమైనటువంటి తరుణం వచ్చిందని మనం అనుకోవచ్చు. అలాంటి సమయంలో పరీక్ష నిమిత్తం శ్రీ మహావిష్ణువు చేసేటటువంటి పూజ ఏదైతే ఉంటుందో దాంట్లో ఒక కమలాన్ని తాను అంతర్ధానం చేస్తాడు. అంటే వెయ్యి కమలాలలో వెయ్యి పూలలో ఒక పుష్పాన్ని తీస్తాడు. అలా ఈయన తదేక భక్తితో అలా పూజ చేస్తూ ఉండగా చివరిగా ఆ యొక్క కమలం అనేటటువంటిది కనిపించదు, ఒకటి ఆగి మిగిలిపోతుంది అనమాట. ఆయన పరబ్రహ్మ కనుక ఈశ్వరుడు కదా, ఆయనకు తెలియంది ఏముంటుంది శ్రీ మహావిష్ణువుకు. అప్పుడు ఆయన ఏం చేస్తాడు అంటే ఇది గ్రహించినటువంటి విష్ణు భగవానుడు తన యొక్క కన్నులని పద్మాలతో పోలుస్తూ ఉంటారు కదా, పద్మదళాయతాక్షుడు, పద్మనేత్రుడు అంటూ శ్రీ మహావిష్ణువును మనం అనేక మార్లు ప్రతి స్తోత్రంలోనూ ఆయన యొక్క కీర్తిని మనం చెప్పేటప్పుడు దాంట్లో ఎక్కువగా ఉపయోగించేటటువంటి పదాలు. తాను ఆ పద్మనేత్రుడు కనుక కన్ను కూడా పద్మంలాగే ఉంటుంది కదా అని తన యొక్క కంటిని పీకి ఆ యొక్క కంటితో ఈశ్వరునికి చివరిగా పద్మాన్ని సమర్పిస్తాడనమాట. అలా ఎప్పుడైతే సమర్పిస్తాడో వెంటనే ఆ భగవానుడు ప్రత్యక్షమై తన యొక్క శరీరంలో అర్ధ భాగాన్ని ఇస్తాడు. అయితే ఇచ్చిన తర్వాతకి తన యొక్క భక్తికి మెచ్చి తనకు ఒక ఆయుధాన్ని ఇస్తాడు. ఇది సుదర్శనం. ఈ యొక్క సుదర్శన చక్రాన్ని ఇచ్చేది పరమశివుడు. పరమశివుడు తన యొక్క భక్తికి మెచ్చుకొని శ్రీ మహావిష్ణువుకు ఇచ్చినటువంటి ఒక గొప్ప వరం అనుకోండి, లేకపోతే ఇలా కూడా బహుమతి అనుకోండి. అలా నా శక్తి ఈ యొక్క చక్రంలో ఉంటుంది, ఇది నీకు ఏ యుద్ధంలో అయినా సరే ఎదురులేనటువంటి విధంగా దీన్ని ప్రయోగించావంటే దీనికి ఇక తిరుగుండదు, దీని ముందు ఏదీ నిలవలేదు, దీన్ని ఎదుర్కొనేటటువంటి శక్తి దేనికి లేదు ఈ లోకంలోని. అలా దానికి ప్రత్యేకమైనటువంటి శక్తిని తాను ఆపాదించి శ్రీ మహావిష్ణువుకి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే ఆయన చేతికి చేరగానే ఇటు మీరు గమనించవచ్చు, ఇక్కడ రెండు కాదు ఉన్నవి ఒకటే పరబ్రహ్మతత్వాలు. దాంట్లో మీరు గమనించినట్లయితే ఇదే శ్రీ మహావిష్ణువు మళ్ళీ శివునికి త్రిశూలం ఇచ్చాడు అంటూ ఉంటుంది. ఇక్కడ గమనించాల్సింది ఏమిటి అంటే తానే రెండుగా మారి ఇలా జగన్నాటక సూత్రధారి అంటూ ఉంటాం కదా మహాదేవులను మనం, వాళ్ళిద్దరూ ఆడే నాటకాలు అనుకోండి ఇలా. అయితే ఈ యొక్క సుదర్శనం ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది? శివుని దగ్గర నుంచి వచ్చింది, ఆయన శక్తి ద్వారా. అందుకే కార్తవీర్యార్జునుడు చివరిగా తపస్సు చేసి ఆయనలోకి వెళ్ళిపోయి మళ్ళీ తాను ఎక్కడైతే తన స్వస్థానం ఏదో మళ్ళీ విష్ణుమూర్తి యొక్క చేతిని చేరుకుంటాడు. ఇది అయితే ఇప్పుడు ఇక్కడ మనం ఈయన్ని ఉపాసన చేస్తే మనకు కలిగేటటువంటి ప్రయోజనాలు ఏమిటి? ఈ యొక్క సుదర్శనుణ్ణి మనం ఉపాసన చేయడం ద్వారా మనకి ఏం జరుగుతుంది, మన జీవితంలో ఎలాంటి మార్పులు వస్తాయి అనేది గమనించినట్లయితే మొదట చోర భయం ఉండదు. ఈయన చోర భయాన్ని పూర్తిగా తొలగిస్తాడు. మీరు ఎక్కడైతే ఉదాహరణకు చెప్పినట్లయితే మన గృహంలో కానీ మన గృహ గృహంలో ఈ యొక్క కార్తవీర్యార్జున ఉపాసన ఎవరైతే చేస్తారో వారి గృహంలో ఎటువంటి చోర భయాలు కానీ లేకపోతే ఆ గృహంలో నుంచి ఏమైనా వస్తువులు దొంగతనం చేయడం కానీ అలాంటివి ఉండవు. వ్యాపార స్థలాల్లో కూడా మీరు ఎక్కడైతే వ్యాపారం చేస్తారో, ఎక్కడైతే ఉద్యోగం చేస్తారో అలాంటి ప్రదేశాల్లో కూడా మీ పరిసర ప్రాంతాల్లో ఎక్కడ దొంగతనాలు జరగవు. మీ యొక్క సొమ్ము ఏదైతే ధర్మబద్ధంగా సంపాదించారో దానికి ఎలాంటి ఆటంకాలు జరగవు. అలాగే మీరు ఒకవేళ ఏదైనా ద్రవ్యాన్ని నష్టపోయినట్లయితే, మనం అంటూ ఉంటాం ఒక్కొక్కసారి కొన్ని పోగొట్టుకోవడం కానీ కొన్ని వస్తువుల్ని, లేదా అనుకోకుండా మనకు జరగడాన్ని ఏదైనా ప్రమాదం జరిగి మన నష్టం, మన ద్రవ్యాన్ని నష్టపోవడం కానీ, విలువైన వస్తువులు ఏవైనా కోల్పోవడం కానీ జరుగుతూ ఉంటుంది కదా. అలాంటివి ఈ యొక్క ఉపాసన చేసేటటువంటి వ్యక్తికి ఇంట్లో కానీ వారి కుటుంబంలో కానీ జరగవు. అంటే ద్రవ్యాన్ని పోగొట్టుకోవడం కానీ వస్తువుల్ని, విలువైనటువంటి వస్తువుల్ని పోగొట్టుకోవడం కానీ జరగదు. ఒకవేళ పోయినా సరే ఆ వస్తువు మళ్ళీ తిరిగి చేరుతుంది, అమరుతుంది. అది మీరు గమనించవచ్చు. ఇక్కడ చూసినట్లయితే కొంతమంది మనం ఆ అకస్మాత్తుగా ఎక్కడికైనా ప్రయాణం చేస్తున్నప్పుడు కానీ లేదా అనుకోని సందర్భాల్లో కొన్ని కొన్ని వస్తువులు జారి పడిపోవడం పోవడం జరుగుతుంది. ఆ వస్తువు మళ్ళీ ఏదో ఒక రూపంలో ఆ యొక్క వ్యక్తిని, ఉపాసన చేసేటటువంటి వ్యక్తిని చేరుతుంది. ఎవరైనా తెచ్చి ఇవ్వడం కానీ జరుగుతుంది. అది ఏదో ఒక రకంగా తనని మాత్రం పొందుతుంది. ఎందుకు అంటే ఇది ఈయన యొక్క ప్రత్యేకత. అలాగే మరొక విషయం గమనించినట్లయితే ఈయన సాధన చేసేటటువంటి వారికి రుణాలు ఇస్తూ ఉంటారు. మనం అప్పు కాగితాలు అంటూ ఉంటాం కదా, అప్పు ఇవ్వడం, లేదా ఒక వస్తువుని వారి అవసర నిమిత్తం ఆపద కలిగింది అంటే వారికి ఒక వస్తువుని ఇవ్వడం, అలా ఇచ్చినప్పుడు ఆ అవసరం తీరిన తర్వాతకి వారు మనకి ఇవ్వకుండా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాంటి సమస్యలు ఈ యొక్క సాధన చేసేటటువంటి వ్యక్తి దగ్గరికి రాలేవు. తాను రోలికైనా అప్పు ఇచ్చాడు అంటే అది ఖచ్చితంగా తిరిగి వస్తుంది. తన ఒక వస్తువు ఎవరికైనా ఆపద నిమిత్తం కానీ అవసరాల కోసం కానీ ఇచ్చాడు అంటే ఖచ్చితంగా ఆ వస్తువు మళ్ళీ తిరిగి తనను చేరుతుంది. ఇంకొకటి, ఈయన కూడా ఎవరి దగ్గరైనా సరే ఒక వస్తువుని తీసుకున్నా లేదా అప్పు చేసి కొద్ది సొమ్ముని తన అవసర నిమిత్తం తీసుకున్నా దాన్ని తీర్చేటటువంటి శక్తిని మళ్ళీ మనకు కార్తవీర్యార్జున సాధన ద్వారా ఈయన సమకూర్చుతూ ఉంటాడు. అలాగే దొంగతనాలు ప్రత్యేకించి అరికట్టడంలో అద్భుతమైనటువంటి శక్తి కలిగి ఉంటుంది ఈ యొక్క సాధన. ఈ దొంగతనాలలో జరిగినటువంటి నష్టాన్ని తిరిగి తీసుకుని రావడం, అలాగే దొంగతనాలు జరగకుండా అరికట్టడం. ఇంకొకటి మరొక గొప్ప శక్తి ఏమిటంటే ఈ యొక్క సాధన చేయడం ద్వారా భార్యాభర్తల మధ్య సఖ్యత కలుగుతుంది. ఇది కూడా అద్భుతంగా మనకు చెప్పడం జరిగింది ఈ యొక్క సాధనలో. ఏ రకమైనటువంటి విభేదాలు కలిగినా సరే భార్యాభర్తల మధ్య ఆ యొక్క విభేదాలు తొలగిపోయి అద్భుతమైనటువంటి సఖ్యత కలుగుతుంది అని మనకు ఈ సాధనలో చెప్పడం జరిగింది. ఇక్కడ మనకు గమనించినట్లయితే ఈ యొక్క సాధనలో మీరు చూడండి, కార్తవీర్యార్జునికి అష్టోత్తరం, సహస్రనామాలు, కవచం, మంత్రం ఇవి ఉన్నాయి, స్తోత్రం. వీటిలో మీరు మంత్రం అనేటటువంటిది ఉపదేశం తీసుకోవాలి కనుక ఉపదేశం తీసుకొని చేయడం ఉత్తమ మార్గం. కాబట్టి స్తోత్రాలు ఉంటాయి. ఇప్పుడు అష్టోత్తరం కానీ ఆయన యొక్క స్తోత్రాలని కానీ మనం చేయవచ్చు. అలా చేయడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాన్ని మనం పొందవచ్చు. ఇప్పుడు ఈ వీడియోలో నేను మీకు కార్తవీర్యార్జునికి సంబంధించినటువంటి ఒక విధానాన్ని, సాధన విధానాన్ని తెలియజేస్తాను. ఇక్కడ మీకు కార్తవీర్యార్జున గాయత్రి మంత్రం, ఇది కూడా ఖచ్చితంగా మీరు ఎంతో కొంత జపం చేయవలసి ఉంటుంది. ఎందుకంటే ఆయన మనల్ని ప్రచోదనం చేసినప్పుడే ఆయనకు ఎనర్జీ మన శరీరంలోకి ప్రవేశిస్తుంది. అలాగే ఇక్కడ కార్తవీర్యార్జున యొక్క మంత్రాలని నేను తెలియజేస్తాను. చాలా మంత్రాలు ఉంటాయి ఆయనవి, మూల మంత్రాలు. అలాగే అవసరాన్ని బట్టి అంటే పలానా కార్యం కోసం చేసేటటువంటి ప్రత్యేకమైనటువంటి మంత్రాలు కూడా ఉంటాయి. ఇక్కడ మీరు ఇంకో విషయం గమనించాల్సి ఉంటుంది. కార్తవీర్యార్జునికి ఇంతటి శక్తిని ఇచ్చిన వాడు దత్తాత్రేయుడు అని మరవద్దు. కావున ఈ యొక్క సాధన చేసేవారు ఖచ్చితంగా మొదట దత్తుని అర్చించవలసి ఉంటుంది. దత్తుని యొక్క అనుగ్రహం తీసుకున్న అనంతరం మాత్రమే కార్తవీర్యార్జున యొక్క సాధనలోకి దిగవలసి ఉంటుంది. మీరు ఏ కార్తవీర్యార్జున యొక్క ఏ మంత్రాన్ని చేసినా, ఏ స్తోత్రాన్ని చేసినా ఖచ్చితంగా మొదట దత్తాత్రేయుని నమస్కరించి ఆయనకు పూజించిన తర్వాతకి మాత్రమే ఈయన యొక్క సాధనలోకి దిగడం చాలా శ్రేయస్కరం. అలాగే నేను మంత్రాన్ని ఇక్కడ తెలియజేస్తాను. వీరు మీరు వీటిని నేరుగా జపించవద్దు. ఖచ్చితంగా గురు ఉపదేశం తీసుకున్న అనంతరం మాత్రమే మీరు ఈ యొక్క సాధనలోకి దిగవలసి ఉంటుంది. లేరండి మా గురువు లేరు అనుకునేవారు ఖచ్చితంగా దత్తాత్రేయ స్వామి యొక్క గురు చరిత్ర పారాయణ చేయండి. చేసిన అనంతరం మీకు ఖచ్చితంగా చక్కటి గురువు లభిస్తాడు. అలా కూడా లభించలేనప్పుడు దత్తాత్రేయుని యొక్క గురు చరిత్ర ఏదైతే ఉంటుందో దాన్ని మీరు గమనించినట్లయితే ఏడు సార్లు కానీ, తొమ్మిది సార్లు కానీ, పదకొండు సార్లు కానీ ఇలా పారాయణ చేయండి. కేవలం మేము ఇలా సాధన చేయాలనుకుంటున్నాము, దత్తాత్రేయ మాకు తగినటువంటి గురువుని అందించటం కానీ లేదా మీ యొక్క అనుమతి కోరుతున్నాము మేము ఈ యొక్క సాధన కోసం అని మీరు దత్తుల్ని అడిగి తదనంతరం ఈ యొక్క మంత్రాన్ని చేయవలసి ఉంటుంది. కనీసం ఈ మంత్రాన్ని మీరు లక్ష పైచిలుకు లక్ష నుంచి మూడు లక్షలు ఈ యొక్క సాధన చేసి పురచ్చన విధానాన్ని అవలంబించినట్లయితే దీని యొక్క ఫలితాన్ని మీరు చూడవచ్చు. ఇక్కడ నేను మీకు ఈ యొక్క డిస్ప్లేలో కనిపించినటువంటి మంత్రాన్ని మీరు గమనించినట్లయితే ఇది దత్తాత్రేయుని మన యొక్క కార్తవీర్యార్జుని యొక్క మంత్రంగా, మూల మంత్రంగా చూడవచ్చు. దీన్ని సాధన చేయడం ద్వారా మీకు కార్తవీర్యార్జుని యొక్క శక్తి లభిస్తుంది. మరొక వీడియోలో నేను మీకు ఈయనకు సంబంధించినటువంటి మంత్ర విశేషాల్లో ఆ యొక్క సాధనలు చేయడం ద్వారా ఇంకా ఎలాంటి ఫలితాలు పొందవచ్చు, అలాగే మంత్ర విశేషాలు విధానాలు ఎన్ని ఉన్నాయి అనే విధానాన్ని కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో తెలియజేసే ప్రయత్నం చేస్తాను.